సో మనం ఎక్కడున్నామంటే మన యశ్వంత్ వాళ్ళ డాడీ ఇక్కడ ఈ మెకానిక్ షాప్ లో పనిచేస్తాడు అనమాట. అక్కడ ఇంట్లో పిల్లల్ని పట్టుకొని భయం వేస్తుందని చెప్పేసి అక్క కూడా ఇక్కడికి వచ్చింది. సో యశ్వంత్ కోసం అసలు వీళ్ళు ఏం తినట్లేదు. ఈ రోజు వాళ్ళ ఇంట్లోకి వెళ్ళినాం మేము. అసలు ఫుడ్ కూడా ప్రిపేర్ చేసుకోలేరు, అసలు తినడానికి కూడా ఏం లేదు అని చెప్తే వేరే అక్క వాళ్ళు హెల్ప్ చేసిర్రు. Akireddy అక్కకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నా నేను, ఎందుకంటే చెప్పగానే థౌజండ్ రూపీస్ పంపింది అక్క, వాళ్ళకి తినడానికి ఏమన్నా తీసుకురా తమ్ముడు అని చెప్పి. ఇగో చూసిరు కదా, మన Akireddy అక్క పంపిన డబ్బులతోనైతే మనం ఊ, కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొచ్చినాం. ఎందుకంటే తినడానికి అసలు మొత్తానికే లేవు. సో ఇంకెవరన్నా సాయం చేస్తే ఖచ్చితంగా వీళ్ళకు ఇంకా వేరే ఐటమ్స్ కూడా తెచ్చిద్దాం. సో ఇప్పుడు అక్క పంపిన డబ్బులతోనైతే మంచి ఐటమ్స్ అయితే తీసుకొచ్చినాం. అక్కకు ఏమైనా చెప్పాలనుకుంటే చెప్పండి.
Akireddy అక్కకి thanks thanks
Akireddy అక్కకి మా- మాకు అడగక ముందు ఇన్ని అన్ని ఇచ్చినందుకు చాలా చాలా రుణపడి ఉంటాము అందరికి.
మాకు the help చేసినందుకు thanks
అ-
అకిరెడ్డికి అయితే చాలా మేము రుణపడి ఉంటాము. చాలా నాకు ఇంకా చెప్పుకోవాలి చెప్పాలంటే కూడా ఇంకా నాకు మాకు ఇది ఇచ్చినందుకు ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం మేము. మా- మాకు లేని పరిస్థితిలో ఇంత ఇచ్చి మాకు ఆదరించి చేరదీసినందుకు
అసలు
అక్క ధన్యవాదాలు.
Akireddy అక్కకు చాలా Thank you.
Babu thank you అక్క, Akireddy అక్క, నీకు ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్తున్నాను నా తరపు నుంచి.
Thank you అక్క.
Thank you so much. ఇంకా ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే కూడా ఖచ్చితంగా హెల్ప్ చేయండి. ఇంకా వాళ్ళకు వీలైనంత సహాయం చేద్దాం. కనీసం మన యశ్వంత్ కి మెడిసిన్స్ కన్నా యూజ్ అయ్యే డబ్బులన్నా తీసుకొచ్చి ఇచ్చేద్దాం.